ఐదు వందల కోట్ల సినిమాతో అని చెప్పి చాలా చెప్పారు.
అవును.
ఆ, ఒక రకంగా మీడియాని కూడా అన్నారు. అంటే ఇప్పుడు మీడియానే లేపింది, మీడియానే పడేసింది అని ఇలాంటి వాక్యాలు కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది. మీరేమంటారు అంటే మీ దృష్టిలో ఎందుకని మరి ఐదు వందల కోట్ల సినిమా పెట్టి, అంటే అంత బడ్జెట్ పెట్టి తీసిన సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది అంటారు?
shankar గారు ఇంతకుముందు చేసేటప్పుడు, డైరెక్షన్ చేసేటప్పుడు ఇంతకుముందు వచ్చిన వాటిల్లో best ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.
ఉమ్.
ఒక లంచం మీద ఏ telugu డైరెక్టర్ తీలేడు.
ఉమ్.
ఒక కథ చెప్తే ప్రొడ్యూసర్ ఉమ్మూసి పంపిస్తారు మొహం మీద, తూ ఇది కథ పో అని.
ఉమ్.
మన వాళ్ళకి ఒక ఫార్మేట్ ఉంది, hero introduction song, fight, heroine, ఒక డ్యూయట్, హీరోయిన్ ఫాదరు ఆ బ్రదర్ విలన్ ఉంటాడు అని కొట్టేస్తే చేస్తాడు, అయిపోయింది. ఈ ఫార్మేట్లో నాకు ఎంత అయితే హెయిర్ లాస్ అయిందో అన్ని సినిమాలు ఉంటాయి, ఉంటాయా ఉండవా?
అంతే ఉంటాయి.
ఓకే.
ఉమ్.
ఇప్పుడు shankar గారి గురించి వస్తే జెంటిల్మెన్ తీసుకుందాం, ఆయన ఫస్ట్ జర్నీ అదే కదా.
ఉమ్.
జెంటిల్మెన్ తీసుకుని దానిలో ఒక మెసేజ్ ఉంటుంది With commercial elements.
ఉమ్.
మళ్ళీ ప్రేమికుడు ఒక love story with commercial elements.
Um.
So and of course Premikudu message పెద్దగా ఏమి ఉండదు కానీ కమర్షియల్ ఎలిమెంట్ అది. భారతీయుడు ఎస్పెషల్లీ నేను చెప్పదలుచుకుంది, భారతీయుడు చూడండి మీరు.
ఉమ్.
భారతీయుడిలో నాకు పిచ్చిలేసిన విషయం ఒకటే, ఒక లంచం అనే ఒక రెండు లెటర్స్ మీద సినిమా ఎలా చేస్తాం? మీరు ఎప్పుడు ఆలోచించండి. మనకి ఒక ప్రొడ్యూసర్ హఠాత్తు ప్రత్యక్షం ఒరే అని కుబేరుడే వచ్చి సినిమా చేద్దామన్నా మనం లంచం మీద అలా చేయగలమా అని డౌట్ నాకు. అంటే జనరంజకంగా అంటలేదు పాయింట్.
ఉమ్. ఉమ్.
ఇక్కడ రెండు పాయింట్స్ ఉంటాయండి. ఒకటి, ఒక డైరెక్టర్ చెప్పారు నాకు ఈ విషయం, నేను పనిచేసిన డైరెక్టర్ ఒక అతను చెప్పాడు అనమాట.
ఉమ్. ఉమ్.
మూడు వందల కోట్లు ఇస్తే మనం బాహుబలి చేయొచ్చు సార్, మనం కూడా అదే సెంధిల్ని పెట్టి అదే గ్రాఫిక్స్ పెట్టి ఆ యుద్ధాలు అవన్నీ చేసి తీయచ్చు, కెమెరాస్ హెవీగా పెట్టి ఇరదీయచ్చు, కానీ జనరంజకంగా తీస్తామో లేదో తెలియదు.
ఉమ్.
రాజమౌళి పట్టుకుంది ఏంటి? పగ. పగలేని సినిమా రాజమౌళి ఏమి ఉండదు, మీరు కావాలంటే రాసి పెట్టుకోండి.
<laughs>
స్టూడెంట్ నెంబర్ వన్ పగ, తర్వాత ఛత్రపతి పగ, సింహాద్రి పగ, మర్యాద రామన్న ఆల్సో పగ, ఈగ పగ, ఇంకా you name it I can tell you, Baahubali పగ, ఇంకా మగధీర పగ, నెక్స్ట్ ఆర్ఆర్ పగే.
పగ. మగధీర పగనే. Triple R okay.
So పగలేని ఉండదు నాకు తెలిసి వచ్చే మహేష్ బాబు సినిమా కూడా పగే ఉండాలి. అంటే ఎందుకంటే రాజమౌళి అనే వ్యక్తి ఎక్కడో పట్టుకున్నాడు పబ్లిక్ పల్స్ గట్టిగా.
<laughs> ఉమ్.
అది నేను అనుకునే నా పర్సెప్షన్ పగ.
ఓకే.
I'm not again, నేను ఇన్ని మాటలు చెప్పి నేనే జడ్జిమెంటల్గా ఉండకూడదు కదా, నేను జడ్జిమెంట్ ఇవ్వట్లా, నేను ఏమంటానంటే it's my perception, నా అభిప్రాయం అని చెప్తున్నా, that is my disclaimer.
అదే అదే అదే. ఉమ్. అదే అదే. Um.
So అలా పట్టుకున్నాడు. అలానే shankar గారు కూడా అప్పట్లో మంచి భూమి ఉన్న రోజుల్లో ఆయన తీసింది బ్యాక్ టు బ్యాక్ ఎర్ర తీసుకుంటూ వెళ్ళిపోయాడు. ఒక జీన్స్ అయి ఉండొచ్చు, ఒక ప్రేమ, అన్ని వండర్సే. మీరు అబ్జర్వ్ చేయండి. ఏంది ఏఆర్ రెహమాన్ ఆల్సో ఒక కసిగా పనిచేసిన ఒక కొలాబరేషన్ పని పనులు ఎలా ఉంటాయంటే విపరీతంగా వెళ్తాయి, అంటే మీ హద్దులు దాటి వెళ్ళిపోతాయి మెజర్మెంట్స్.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు రాజమౌళి పుణ్యమా అని telugu ఇండస్ట్రీ టక్కన లేచింది పైకి, ఒళ్ళు వదిలించుకుంది. అదివరకు మన వాళ్ళని ఎక్కిరించారు తమిళ వాళ్ళు, తమిళ వాళ్ళు ఎక్కిరిస్తేనే సీనియర్ నందమూరి తారక రామారావు గారు ఆయన ఆత్మాభిమానంతో సీనియర్ ntr నందమూరి తారక రామారావు గారు telugu telugu మీద ఉన్న అంటే telugu వాళ్ళ మీద ఉన్న ఆత్మాభిమాన గౌరవంతో ఏయ్ మనది మనకు సపరేట్ ఉండాలి అని తీసుకొచ్చాడు ఇక్కడ ఇండస్ట్రీ.
హ్మ్.
అంటే తమిళనాడు వాళ్ళు మన వాళ్ళు మన వాళ్ళని ఎదవల్ల ఎక్కిరించారు ఒకప్పుడు. అట్లనే నార్త్ ఇండియన్ కూడా ఎక్కిరించారు. ఏ వాళ్ళదే ఉందిరా కొడితే గాలి లేదు తెరిపించారు. ఇప్పుడు వాళ్ళు చేసేది ఏంటి అక్కడ? వాళ్ళు చేసి సిప్పి సినిమాలు ఏంటి?
అంతే.
ఇప్పుడు ఆ శవం శంగం సినిమాలు ఏంటి? సూర్య సినిమాలు కావా? అజయ్ దేవగన్ పెట్టి కొడితే మరి వాళ్ళు తిరగట్లా? ఆ జీబులో తిరుగుతున్నాయి కదా గుండ్రంగా పరిగెట్టుకుంటే జీబు కానీ ముందుకు వస్తున్నాడు హీరో ఇట్లా వస్తున్నాడు, ఏంది మరి అదంతా?
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
అందుకని ఎప్పుడు don't underestimate anybody and ఎక్కిరించకూడదు ఎవరిని.
హ్మ్. అవును.
వాళ్ళు ఎక్కిరించారు మనల్ని, తమిళ వాళ్ళు ఎక్కిరించిన వాళ్ళే నార్త్ వాళ్ళు ఎక్కిరించిన వాళ్ళు. ఇప్పుడు ఏమైంది? ప్రతి సినిమాని సంక నాకుంటా వచ్చి డబ్బింగ్ రేట్స్ లేకపోతే అదేంటి రీమేక్ రేట్స్ అడుక్కుంటున్నారు
హ్మ్.
ఎప్పుడైనా. అందుకే నేను ఏమంటానంటే దేన్ని ఎవరిని don't judge and don't underestimate.
హ్మ్.
నువ్వు ఎక్కువ మర్యాద ఓ ఇచ్చేమక సార్ సార్ అని అక్కర్లా, ఓ దండలు పెట్టే అక్కర్లా, అట్టనే ఏ పోరా అని అని అనొద్దు.
హ్మ్. అని కూడా అనక్కర్లా.
మనిషిరా బాబు నువ్వు, కళాకారుడు తర్వాత సంగతే. ఒక తమిళ రైటర్ రాశాడు, మంచి గొప్ప సాహిత్యం, నేను ఎక్కడ విన్నా చెప్తా. ఒక ఒక వ్యక్తి కళాకారుడు కావచ్చట ప్రపంచంలోనే, మంచి ధనవంతుడు కావాలంట, ధనవ ధనవంతుడు కావచ్చంట, ప్రపంచాన్ని శాసించే శాసించేంత విజేత అవ్వచ్చంట, ఏదైనా అవ్వచ్చంట.
హ్మ్. హ్మ్.
కానీ అన్నిటికన్నా ముందు మనిషి కావాలన్నాడు. అది కష్టం అంట.
అది.
మనిషి మనిషిని గౌరవించడం కష్టం, ప్రతిదీ ఆపాదించుకుంటారు వీళ్ళందరూ, అది తగ్గించుకోవాలి.
అదే ఉంది ఇప్పుడు. హ్మ్.
సో వీళ్ళందరూ ఏం చేశారు, ఎప్పుడైతే మనం సపరేట్ చేశారో telugu ఇండస్ట్రీని, అది వాళ్ళు లైట్ తీసుకున్నారు ఫుల్గా. బాగుంది టైంలో మెరాకిల్ ఏదో జరిగింది రాజమౌళి రూపంలో.
హ్మ్.
రాజమౌళి అనేవాడు ఒక టీంని పట్టుకొచ్చాడు, ఫ్యామిలీ ప్యాకేజ్ అనేది. కీరవాణి గారు మ్యూజిక్ చేస్తారు, రాజమౌళి ఈ రమా రాజమౌళి గారు కాస్ట్యూమ్స్ పెడతారు, వాళ్ళది ఫ్యామిలీ ప్యాకేజ్ ఉంటుంది.
అంతే. అదే.
సరే వాళ్ళు వచ్చారు. వాళ్ళు అంటే that is called unit work అది కూడా.
హ్మ్.
ఎందుకంటే రాజమౌళి గారి దగ్గర గొప్ప విషయం ఏంటంటే ఇంట్లో పెళ్ళాలకి వీళ్ళకి నచ్చవు మనకి థాట్స్, నచ్చినాయి అంటే గ్రేటే కదా అనుకుంటాడు, అనుకోని ఉండొచ్చు అతను బహుశా, నా అనిపించిన నా నా పాయింట్ ఆఫ్ వ్యూలో.
హ్మ్. హ్మ్.
అందుకని అతను అలాగా ఫ్యామిలీ కూర్చోబెట్టి అన్నీ డిస్కస్ చేస్తాడట అతను. అంటే బాగా వండుతాడు వంట, ఎవడు నచ్చకపోయినా మళ్ళీ తీస్తాడు, అతని దగ్గర బడ్జెట్ లో లోపం ఉండదు కదా.
హ్మ్. హ్మ్. అదే.
సో అందుకని ఒక డైరెక్టర్ చెప్పినట్టు మూడు వందల కోట్లు పెట్టి తీయొచ్చు మనం, బట్ జనరంజకంగా తీస్తాం లేదనేది పాయింట్ పల్స్. ఇప్పుడు నేను ఇందా చెప్పొచ్చింది ఏంటంటే shankar తీసిన సినిమాల్లో భారతీయుడు వన్కి టూకి ఎంత తేడా ఉంది?
హ్మ్. హ్మ్.
Coming to your point also, భారతీయుడు వన్కి టూకి ఎంత తేడా ఉంది, ఎందుకు తేడా ఉంది అని మీకు తెలిస్తే గేమ్ చేంజర్ తెలిసిపోద్ది, సింపుల్. ఏంటి తెలుసా అది? అప్పుడు అతను కొన్న కసి ఇప్పుడు లేదు నాకు తెలిసి.
హ్మ్.
రెండు, ఎక్కువ గ్యాప్ ఉంది.
హ్మ్.
ఇక్కడ ఇద్దరికే వాల్యూ, సక్సెస్ కొట్టినోడికి, కంటిన్యూ సినిమా చేసేవాడికి.
అదే. అవును.
మైండ్ కూడా షార్ప్నెస్ ఉంటుంది.
ఇందాక చెప్పారు. అదే. అదే. అదే.
ఇందా చెప్పే కదా, ఇప్పుడు నేను వర్క్ ల్యాబ్ అని నేను ఇంట్లో ట్యూన్స్ చేస్తూనే ఉంటాను.
అవును చెప్పారు. హ్మ్.
రోడ్ మీద డ్రైవింగ్ చేసి వెళ్తున్నప్పుడు ఏదైనా కార్లో ఏదైనా ట్యూన్ వచ్చినా, టూ వీలర్ వెళ్తున్నప్పుడు ట్యూన్ వచ్చినా, ఏదైనా ట్యూన్ వస్తే పక్కకి పెట్టి, టూ వీలర్ అయితే పక్కన పెట్టేసి రికార్డ్ చేసుకుంటా. ఈ కార్ అయితే మనకి అట్టా సౌండ్ ప్రూఫ్ ఉంటుంది కాబట్టి లైట్ పాడుకుని ఇంటికి వెళ్ళి కీబోర్డ్ ప్లే చేసుకో అమ్మయ్య అని సేవ్ చేసుకుంటా. అంటే పని ఉన్నా లేకపోయినా మైండ్ షార్ప్ ఎప్పుడూ ఉండాలి.
హ్మ్.
ఆ వచ్చిన చూసుకుందాలని ఉండకూడదు. shankar గారికి ఆ గ్యాప్ పెద్ద, నాకు తెలిసి అతను ఇప్పుడున్న పబ్లిక్ని పట్టుకోలేకపోతున్నాడని నా ఫీలింగ్.
<clears throat> హ్మ్.
వీళ్ళకి కావాల్సింది ఇప్పుడు వీళ్ళందరూ కుర్చీలు మడత పెడుతున్నారని చెప్పా కదా, కుర్చీలు మడత పెట్టే వాళ్ళకి ఈసారి బలలో ఇంకేదో మడత పెట్టాలి.
అదే. అదే. హ్మ్. <laughs> అంతే అయ్యుండాలి. హ్మ్.
సో ఈ గేమ్ చేంజర్ ఇంకోటి ప్రేక్షకుడికి అది అనంత అనవసరం. వీళ్ళందరూ మర్చిపోతున్నారు ఈ సో కాల్డ్ ఈ shankar గారు అయి ఉండొచ్చు, ఎవరైనా బిగ్గీస్ అందరూ మర్చిపోయేది ఏంటంటే, మీరు ఎన్ని వేల పెట్టి ఎన్ని వేల కోట్లు పెట్టి సినిమాలు తీసినా మీ జడ్జి రెండు వందల రెండు వందల యాభై రూపాయలు పెట్టి ఇక్కడ కొనుక్కునేవాడే.
హ్మ్.
ఈ తెలివితల వెరీ త్రివిక్రమ్ శ్రీనివాస్ డైలాగ్ లాగా ఈ చిన్న లాజిక్ మిస్ అయిపోయారు.
అంతే. హ్మ్.